సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీసిన మూవీ గుంటూరు కారం. ఇప్పుడు ఈ సినిమా వరల్డ్ వైడ్ గా విడుదలైంది. థియేటర్స్ లో సందడి చేస్తోంది. మరి అతడు, ఖలేజా తర్వాత వీళ్ళ కాంబినేషన్ లో వచ్చిన ఈ మూవీ సెన్సేషన్ క్రియేట్ చేస్తోందా? సంక్రాంతి సందడి బాక్స్ ఆఫీస్ లో కనిపిస్తోందా? Take a look.
Mahesh Babu, Sreeleela, Meenakshi Chaudhary కాంబినేషన్లో త్రివిక్రమ్ తీసిన మూవీ గుంటూరు కారం. గతంలో సూపర్ స్టార్తో అతడు, ఖలేజా లాంటి హిట్లిచ్చిన మాటల మాంత్రికుడి మేకింగ్లో హ్యాట్రిక్ కిక్ ఇచ్చేందుకు వచ్చింది గుంటూరు కారం మూవీ. హీరో తల్లి తను చిన్నగా ఉన్నప్పుడే భర్తకి అంటే హీరో తండ్రికి విడాకులిచ్చేస్తుంది. మరో పెళ్లి చేసుకున్నాక పొలిటికల్ గా కూడా ఓ స్థాయికి చేరుకోవటం, మొదటి భర్త కొడుకు వల్ల పొలిటికల్ గా ఇబ్బందులొస్తాయేమో అని హీరో తల్లి రెండో భర్త అనుకోవడం, తర్వాత తనతో ఓ సంతకం కోసం ప్రయత్నించడం, ఆ ప్రాసెస్లో తల్లి ప్రేమ కోసం కొడుకు చేసిన పోరాటం, ఇలా సింపుల్ గా ఓ ఎమోషనల్ ట్రాక్ తో కిక్కివ్వబోయింది గుంటూరు కారం. గుంటూరు కారంలో ఘాటుగా ఏదైనా ఉందంటే అది సూపర్ స్టార్ మహేష్ బాబు ఎనర్జీనే. ఎన్నడూ ఊహించని లెవెల్లో తన కామెడీ, డాన్స్ పర్ఫార్మెన్స్ తో ఫ్యాన్స్ లో పూనకాలే వచ్చేశాయి. అంతగా మహేష్ సింగిల్ హ్యాండెడ్ గా సినిమాను ముందుకు తీసుకువెళ్లాడు. గుంటూరు కారంలో శ్రీలీల పాత్ర డాన్స్ల కోసమైతే మీనాక్షి చౌదరి కేవలం కొన్ని సీన్లలో గ్లామర్ కోసం అన్నట్టు ఇంటి అలంకరణలా తన పాత్రని అక్కడక్కడ వాడారు తప్ప పెద్దగా ప్రాధాన్యత ఉన్న రోల్ ఇవ్వలేదనే కామెంట్లు పెరిగాయి. అతడు ఓ మాస్టర్ పీస్, ఖలేజా ఓ మాస్ పీస్. ఇలాంటి రెండు తీసిన త్రివిక్రమ్ మహేష్తో గుంటూరు కారం టైటిల్తో ఓ మూవీ తీశాడంటే ఘాటు బాక్సాఫీస్ని షేక్ చేస్తుంది అనేంతగా అంచనాలు పెరిగాయి. కానీ కథలో బలం తగ్గింది, కథనంలో వేగం పెరిగింది. అందుకే కొంత మిక్స్డ్ టాక్ వచ్చింది. కానీ మహేష్ పర్ఫార్మెన్స్తోనే కొంతలో కొంత సీన్ మారింది. ఇక సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ గుంటూరు కారానికి ప్లస్ అయినట్టే పాటలు కూడా కలిసొచ్చాయి. మొదట్లో పాటల మీద ట్రోలింగ్ భారీగా జరిగినా థియేటర్స్లో మాత్రం సాంగ్స్కి భారీ స్పందనొస్తోంది. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా కొంతవరకు మ్యాజిక్ చేసింది. త్రివిక్రమ్ సినిమా అంటేనే పంచ్ డైలాగులు, కదిలించే సీన్లు కామన్. కానీ ఇందులో అవే మిస్ అయ్యాయి. తను ఈ మూవీ కంటే ఇతర ప్రాజెక్టుల మీద ఫోకస్ పెట్టడం వల్లే మహేష్ మూవీ స్క్రిప్ట్ సరిగా రాయలేదని, అందుకే కథ మార్చి మరో కథతో గుంటూరు కారం తీశాడనే కామెంట్లు ఆ మధ్య వచ్చాయి. ఇప్పుడొచ్చిన మూవీ చూసినా మహేష్ ఎనర్జీ లెవెల్స్, తన పర్ఫార్మెన్స్ ఇలా తన కోసం సినిమా చూడటం తప్ప ఇందులో త్రివిక్రమ్ మార్క్ మిస్ అయిందనే టాక్ మాత్రం షాకిస్తోంది. అయినా ఓవరాల్గా మాత్రం పాజిటివ్ వైబ్స్ ని క్రియేట్ చేస్తోంది గుంటూరు కారం మూవీ.